మిత్రులారా, ఒక మేధావిగాను తత్వవేత్తగాను మాత్రమే కాక టాల్స్టాయ్కి చిరకాల కీర్తినార్జించినవి ఆయన రచనలే. ప్రపంచంలోనే ఉత్తమ నవలగా కీర్తింపబడినది ఆయన నవల వార్ అండ్ పీస్, యుద్ధము శాంతి. గొప్ప కథలలో ఒకటిగా పేరు పడ్డది How Much Land Does a Man Need, మనిషికి ఎంత నేల కావాలి అన్న రచనలు. టాల్స్టాయ్ రచనల పట్టిక చూసినట్లయితే కొన్ని ముఖ్య నవలలు, నవలికలు చైల్డ్హుడ్, బాల్యము, the కొసక్స్, కొసక్కులు, వీరు మన జాట్ల లాంటి వాళ్ళు, వార్ అండ్ పీస్, యుద్ధము శాంతి, Anna Karenina, Ivan Ilyich death, resurrection, పునరుజ్జీవనం, హాదీ మురాద్. అలాగే నాటకాలు the power of darkness, చీకటి ప్రభావం, the living కార్ప్సే, జీవచ్ఛవము. కొన్ని ముఖ్యమైన కథలు How Much Land Does a Man Need, ఒక మనిషికి ఎంత నేల అవసరము, ప్రిజనర్ ఇన్ the Caucasus, కాకసస్లో Khaidi, Father Sergius, Master and Man, యజమాని అనుచరుడు. ఇవి కాక తన భావాలను ప్రచారం చేయడానికి అనేక వ్యాసాలు రాశాడు. అందులో కొన్ని కన్ఫెషన్, ఒప్పుదల, what I believe, నా నమ్మకాలు, The Kingdom of God is within you, నీలోనే దేవుని రాజ్యం ఉన్నది, what is art, కళ అంటే ఏమిటి, The Law of Love and the Law of Violence, ప్రేమ సిద్ధాంతము హింసా సిద్ధాంతము మొదలైనటువంటి రచనలు టాల్స్టాయ్కి విపరీతమైన కీర్తినార్జించి పెట్టాయి. వార్ అండ్ పీస్, యుద్ధము శాంతి, ప్రపంచ సాహిత్యంలోనే ఓ గొప్ప నవలగా కీర్తింపబడినది. చలనచిత్రంగా కూడా వచ్చినది. ఈ నవల చాలా దీర్ఘమైనది. నాలుగు భాగాలుగా విభజించబడినది. పంతొమ్మిదవ శతాబ్దపు ప్రథమ దశకంలో నెపోలియన్ రష్యా దండయాత్రల నేపథ్యంలో ఐదు జమీందారీ కుటుంబాల కథగా ఈ నవల కొనసాగుతుంది. ఎన్నో పాత్రలు ఇందులో ప్రత్యక్షమై మాయమవుతూ ఉంటాయి. దీనిని ఒక నవల అనడం కన్నా మన మహాభారతం లాగా ఒక ఎపిక్ ఇతిహాసం అనవచ్చు. టాల్స్టాయ్ కూడా అలాగే భావించాడు. ఇందులో కథ, కథనం మాత్రమే కాక చరిత్ర, రాజ్యం, యుద్ధం మొదలైన వానిపైన దీర్ఘమైన వ్యాసాలు, చర్చలు కూడా ఉంటాయి. కొన్ని పాత్రలు అప్పటి అలవాటు ప్రకారం ఫ్రెంచ్ భాషలో మాట్లాడతాయి. అలాగే అన్నా కెరెనినా యుద్ధము శాంతి ఇతిహాసమైతే అన్నా కెరెనినా గొప్ప నవలగా పరిగణించబడుతుంది. ఈ నవల తరచూ ఉదహరించే ఈ వాక్యంతో ప్రారంభమవుతుంది. Happy families are all alike, every unhappy families is unhappy in its own way. సుఖ సంసారాలన్నీ ఒకలాగే ఉంటాయి, కానీ సుఖంగా లేని ప్రతి కుటుంబం తన ప్రత్యేక రీతిలో సుఖవిహీనంగా ఉంటుంది. ఈ నవల ఎనిమిది భాగాలుగా విభజింపబడింది. సంపన్న కుటుంబంలో వివాహేతర సంబంధం, దానివల్ల కలిగిన పరిణామాల్ని ఈ నవల చిత్రిస్తుంది. అంతేకాక పంతొమ్మిదవ శతాబ్దంలో రష్యాలోని సాంఘిక పరిస్థితులు, రాజకీయాలు, మానవ కుటుంబ సంబంధాల చర్చలు ఉంటాయి. చివరకు విఫల ప్రేమికురాలై అన్నా కెరెనినా ఆత్మహత్య చేసుకుంటుంది. వివాహితైన అన్నా కెరెనినా వివాహేతర ప్రేమ ఈ నవలలో ముఖ్యాంశం. మరి ఇంత గొప్ప రచయిత రచనలు అనేక ప్రశంసలు, కొన్ని ప్రతి విమర్శలకు గురి కావడంలో విచిత్రమేమీ లేదు. పంతొమ్మిదవ శతాబ్దపు ప్రముఖ రచయితల అనేకులు టాల్స్టాయ్పై ప్రశంసలు గుప్పించారు. దోస్తవెస్కీ ప్రపంచంలో నేటి నవలాకారుల అందరిలో అగ్రగామి అన్నాడు. ఫ్లాబర్డ్ అబ్బా ఏమి కళాకారుడు, ఏమి మనస్తత్వవేత్త అన్నాడు. చెకోవ్ సాహిత్యంలోని అన్ని ఆశలని ఆశయాలని ఆయన సాధించినది సమర్థిస్తుంది అన్నాడు. థామస్ మ్యాన్ అరుదుగా కళ ఇలా వాస్తవాన్ని, సహజత్వాన్ని కలిగి ఉంటుంది అన్నాడు. వర్జీనియా వుల్ఫ్, జేమ్స్ జాయిస్ కూడా ఆయన గొప్ప నవలాకారుడని స్తుతించారు. కొందరు మాత్రం ఈయన నవలలో అనవసరమైన దీర్ఘమైన వర్ణనలు, చర్చలతో నిండి కథనం సరిగా ఉండదని విమర్శించారు. అయితే చారిత్రకంగా టాల్స్టాయ్ పాత్ర, స్థానం ఏమిటని కొందరు ప్రశ్నించి సమాధానం కోసం వెదుకుతారు. చాలా అధ్యయనం చేశాక టాల్స్టాయ్ మీద, ఆయన రచనల మీద నాకుగా కలిగిన అభిప్రాయాలు ఈ విధంగా చెప్తున్నాడు ఈ వ్యాసాన్ని అందించిన డాక్టర్ ఎంవి రమణారావు గారు. టాల్స్టాయ్ని మార్క్సిస్టులు కూడా గౌరవిస్తారు. ఆయనను క్రీస్తు, బుద్ధుడు మొదలైన అహింసావాదుల బోధనలను ప్రభావితం చేశాయి. ఆయన వ్యక్తిగత ఆస్తిని వ్యతిరేకించినా హింసాయుత విప్లవాన్ని సమర్థించలేదు. టాల్స్టాయ్ అనార్కిస్టు అయినా అల్లకల్లోలం సృష్టించాలని కాదు, అనార్కిస్టు అంటే రాజ్యాధికార నియంకుశ నిరంకుశత్వాన్ని, అణచివేతను, చర్చి నిబంధనలను, సంఘటిత మత ఛాందసత్వాన్ని వ్యతిరేకించాడు. వ్యక్తిగతమైన మత విశ్వాసాలను వ్యతిరేకించలేదు. నిరాడంబరమైన జీవితాన్ని అభిలషించాడు. స్వయంగా ధనిక భూస్వామి కుటుంబంలో పెరిగిన పైన విషయాల్లో నాకు టాల్స్టాయి యోగి వేమనను గుర్తుకు తెస్తాడు అంటాడు డాక్టర్ ఎంవి రమణారావు గారు. వేమన కూడా అంధవిశ్వాసాలను, సామాజిక రుగ్మతలను విమర్శించిన నిరీశ్వరవాది కాదు కదా. రష్యన్ సాహిత్యంలోనే కాక ప్రపంచ సాహిత్యంలోనే ధృవతారగా ప్రకాశించే టాల్స్టాయ్ మహాశయునికి నివాళులు అంటాడు ఈ వ్యాసంలో. లియో టాల్స్టాయ్ శతవర్ధంతి సందర్భంగా ప్రజాసాహిత్య పత్రిక వారు రెండు వేల పది నవంబరు విశేష సంచిక తీసుకొచ్చారు. రెండు వేల ఆరు జూలై ఆగస్టు మాసంలో చతుర మాసపత్రికలో వెలువడిన ఒక వ్యాసాన్ని ప్రచురించారు. ఆ వ్యాసంలో ఏమంటారంటే, టాల్స్టాయ్ జీవన రేఖల గురించి వివరిస్తూ మూడు నాలుగు పేజీల్లో టాల్స్టాయ్ గురించి చెప్పుకోవడం అంటే సముద్రాన్ని దోసిలిలో పట్టినట్టే. తను రాసిన నవలల్లాగే ఆయనది సుదీర్ఘమైన జీవితం. అనూహ్యమైన మలుపులు తిరిగింది. సంపన్నుడు సన్యాసిగా మరణించాడు. పద్దెనిమిదవ శతాబ్దంలో టాల్స్టాయ్ ముత్తాతను పీటర్ the great count బిరుదుతో సత్కరించాడు. ఆ విధంగా టాల్స్టాయ్ వంశీకులకు జార్ చక్రవర్తి దర్బారుతో సన్నిహిత సంబంధాలు ఏర్పడ్డాయి. లియో టాల్స్టాయ్ తులా రష్యాలో జన్మించాడు. తండ్రి పదిహేను వేల ఎకరాల భూస్వామి. బాల్యంలోనే తల్లిదండ్రులు మరణించినప్పటికీ టాల్స్టాయ్కి సుఖ విలాసాలకేమీ లోటు లేదు. ప్రైవేటు ట్యూటర్లు ఇంటికి వచ్చి విద్యాభ్యాసం అందించిపోయేవాళ్ళు. తర్వాత కజాన్, పీటర్స్బర్గ్ విశ్వవిద్యాలయాల్లో చదివిన అతడికి చదువు మీద శ్రద్ధ రాలేదు. అందుకే ఎక్కడా డిగ్రీ రాలేదు. యవ్వన ప్రావిర్భావంతో హై సొసైటీలో ప్రవేశించాడు. పెద్ద అందగాడేమి కాదు కానీ ఫ్యాషనబుల్ దుస్తుల మీద టాల్స్టాయ్కి మోజు. టాల్స్టాయ్ తనకు తాను ఆత్మనింద చేసుకున్నప్పటికీ అతని మొహంలో ఒక ఆధ్యాత్మిక తేజం ప్రకాశించేదంటారు సమకాలికులు. మనిషి కోపిష్టి. ఆ కారణంగా అందరితో పోట్లాడుకు దిగేవాడు. ధనవంతులకు కాలక్షేపం అంటే తాగుడు, జూదం, స్త్రీ లాలసత్వం. ఎప్పటికప్పుడు జేబులు ఖాళీ అయ్యేవి. అయితేనేం డబ్బులు కొదవలేదు. ఇరవై మూడవ ఏట అన్న ప్రోత్సాహంతో సైన్యంలో చేరాడు. దృఢమైన శరీరం, రోజంతా నడవగలిగినంత శక్తి ఉండేదట. తొలి రోజుల్లో తోటి సైనికాధికారులతో వ్యసనాలు కొనసాగించాడు. జూదంలో చేసిన అప్పు తీర్చడానికి ఒకసారి తన ఎస్టేటు యాస్నాయా పోలియానాలోని ఒక ఇంటిని అమ్మేశాడు. విశృంఖల శృంగార జీవితం అతడిని సుఖవ్యాధి అయిన సిఫిలిస్కి కానుకగా ఇచ్చింది. ఈ విలాసాలు నా వ్యక్తిగత బలహీనత కాదు, మా వంటి ధనికులకి ఇదొక స్టేటస్ సింబల్ కూడా అని రాసుకున్నాడు తన డైరీలో. మానుకోలేని అలవాట్లతో పశ్చాత్తాపం, ఆత్మవిమర్శ కూడా పెరిగింది. పద్దెనిమిది వందల యాభై నాలుగులో క్రిమినల్ యుద్ధం జరిగింది. పద్దెనిమిది వందల యాభై నాలుగులో క్రిమియస్ యుద్ధం జరిగింది. సైన్యంలో లెఫ్టినెంట్ పదవికి ప్రమోషన్ వచ్చింది. కానీ ఆ జీవితం మొహం మొత్తింది. రిటైర్మెంట్ తీసుకొని యూరోప్లో పర్యటించాడు. అప్పటిదాకా రాసిన స్కెచెస్, కోసక్కులు అనే కథా సంకలనం ప్రచురించాడు. రచయితగా గుర్తింపు వచ్చింది. కోపం ఎక్కువ కావడంతో ఒక విమర్శకుడు పుస్తకం నచ్చలేదంటే డ్యూయల్కు రమ్మని, అంటే కత్తి యుద్ధానికి రమ్మని ఛాలెంజ్ చేస్తూ ఉత్తరం రాశాడు. ఉద్యోగ విరమణ తర్వాత యాస్నాయా పోల్వానాకు తిరిగి వచ్చాడు. అంటే తన ఎస్టేట్కు. ముప్పై నాలుగేళ్ళు వచ్చాయి. విచ్చలవిడితనం విసుగు తెప్పించింది. పెళ్లి చేసుకుని స్థిరపడాలని కోరిక కలిగింది. అనేక మంది యువతల్ని చూసి చివరికి డాక్టర్ బెర్స్ అనే ప్రముఖ వైద్యుడి కుమార్తె పద్దెనిమిదేళ్ల సోనియాని ఇష్టపడ్డాడు. ఆమె పొదుపరి. సంసారం చాలా కాలం సుఖంగానే గడిచింది. మొత్తం పదముగ్గురు పిల్లల్ని కన్నారు. ఎస్టేటు మరో వెయ్యి ఎకరాలు పెరిగింది. యవ్వనంలో టాల్స్టాయ్ నిరీశ్వరవాది. యుద్ధము శాంతి తర్వాత మార్పు ప్రారంభమైంది. మత విశ్వాసాలు పెరగలేదు కానీ ఈ సర్వసృష్టికి మూల కారణమే దేవుడు అనుకున్నాడు. జీసస్ను పూజ చేయడం కాదు, అలాగ బతకాలి. ఈ లోకంలో చెడున్నది, కానీ దానికి చెయ్యి అడ్డు పెట్టనవసరం లేదు అన్నాడు. జరిగేదేదో జరగని. ఈ విశ్వాసాల పరిణామంగా జీవిత పద్ధతి కూడా మారింది. వ్యక్తి సమస్యలన్నిటికీ పరిష్కారం శారీరక శ్రమలో ఉందని భావించాడు. తన ఎస్టేటు యాస్నాయా పోల్వానాలో కట్టెలు కొట్టడం, పొలం దున్నడం వంటి పనులన్నీ చేశాడు. నీ వంటి గొప్ప రచయిత ఇలా తనకు సంబంధించిన విషయాలలో తలదూర్చి కాలయాపన చేయాలా అంటూ నిరసన తెలియజేసింది భార్య. ఈ లోకములోని దోపిడీకి, అసమానతలకు మూలం సొంత ఆస్తి అన్నది టాల్స్టాయ్లో తదుపరి దశలో వచ్చిన ఆలోచన.
టాల్స్టాయ్ లాంటి వ్యక్తులు విశ్వాసానికి ఆచరణకు తేడా చూడరు. కానీ భార్య అడ్డుపడింది. ఉన్నదంతా దానం చేస్తే పదముగ్గురు పిల్లలతో తనెక్కడికి పోవాలి? వాళ్ళ చదువులు, పోషణ ఎవరు చూస్తారు? ఆమె పోరు పడలేక ఆస్తిని భార్య పిల్లల పేర రాసేశాడు టాల్స్టాయ్. ఏడాదికేడాది రచయితగా, తాత్వికునుగా టాల్స్టాయ్ ప్రభావం రష్యన్ సమాజం మీద మాత్రమే కాక ప్రపంచంలో మేధావుల్లో, శాంతికాముకుల్లో, సంస్కర్తల్లో కూడా పెరిగింది. ఆయన బోధనలు, సిద్ధాంతాలకు అనుగుణంగా కాలనీలు, కమ్యూన్లు, ఆశ్రమాలు ఏర్పడ్డాయి. ఆ ప్రభావంతోనే దక్షిణాఫ్రికాలో గాంధీ టాల్స్టాయ్ ఆశ్రమం స్థాపించి ఆయనతో ఉత్తర ప్రత్యుత్తరాలు జరిపాడు. జీసస్ లాగా సాటి మనిషిని నీలాగే ప్రేమించమన్న మనిషి భార్య పిల్లల్ని విస్మరించాడు. ఈ దశలో చెర్డ్కోవ్ అనే కొత్త శిష్యుడు టాల్స్టాయ్ చెంత చేరాడు. ధనవంతుడు, ఉన్నతోద్యోగి, ఆదర్శవాది. ఉద్యోగానికి రాజీనామా చేసి టాల్స్టాయ్ని ఆశ్రయించాడు. కుటుంబ సభ్యులతో సహా ఎవరూ దగ్గరకు రాకుండా గురువుగారిని రక్షించడం తన బాధ్యత అనుకున్నాడు. ఒక దశలో టాల్స్టాయ్ ఆస్తి వ్యవహారాల్ని ఎంత అశ్రద్ధ చేశాడంటే అరవై వేల పౌండ్ల సంపద ఉన్నా ఐదు వందల పౌండ్లు కూడా ఆదాయం రాలేదు. దాంతో పద్దెనిమిది వందల ఎనభై ఒకటికి ముందు రాసిన పుస్తకాల హక్కుల్ని తన పేర రాయించుకుంది తన భార్య సోనియా. సొంతంగా ప్రచురణ ప్రారంభించింది. ఆదాయం బాగా పెరిగింది. తన పుస్తకాలతో డబ్బు సంపాదించడం టాల్స్టాయ్కి కోపం తెప్పించింది. పద్దెనిమిది వందల ఎనభై ఒకటి తర్వాత రాసిన పుస్తకాలకు కాపీరైటు ఎవరికీ లేదన్నాడు. ఇది సరిపోదన్నట్లు భార్య పేర రాసిన హక్కుల్ని వాపసు తీసుకున్నాడు. ఇంట్లో చిచ్చు రేగడానికి ఇంతకన్నా ఇంకేం కావాలి? పద్దెనిమిది వందల తొంభై ఆరు వచ్చింది. టాల్స్టాయ్కు అరవై ఎనిమిది సంవత్సరాలు నిండాయి. పెళ్ళై ముప్పై నాలుగేళ్లు. సోనియాకు యాభై రెండు. పిల్లలు పెద్దవాళ్ళు. రెండవ కూతురు పెళ్లికి సిద్ధంగా ఉంది. సోనియా ఒక కుర్ర సంగీతకారుడితో ప్రేమలో పడింది. ఈ వ్యవహారం ఎక్కువ రోజులు కొనసాగలేదు. కానీ భార్యాభర్తల మధ్య మరింత ఆఘాతం సృష్టించడానికి అది మాత్రం తోడ్పడింది. మనోక్లేశంతో టాల్స్టాయ్ ఆరోగ్యం పాడైంది. ఆస్తి విషయంలో పిల్లలందరూ తల్లిపక్షం, ఒక చిన్న కూతురు అలెగ్జాండ్రా తప్ప. ఆ పిల్ల చెర్డ్కోవ్ శిష్యురాలు. కుటుంబంలో సభ్యులు ఇంతగా పెరగడానికి, కుటుంబంలో సమస్యలు ఇంతగా పెరగడానికి చెర్డ్కోవ్ ప్రమేయం కూడా ఉంది. ఎనభై రెండవ ఏట పంతొమ్మిది వందల పదిలో జీవితం మీద విరక్తి కలిగి ఫ్యామిలీ డాక్టర్ తోడుగా ఇంటి నుండి బయలుదేరాడు టాల్స్టాయ్.
అది మహాభినిష్క్రమణం. బోరున కురుస్తున్న వర్షంలో రైలు ప్రయాణం చేశాడు. షమార్డి స్టేషన్లో విశ్రాంతి కోసం దిగాడు. భార్యకు తన జాడ తెలియకూడదని ప్రయాణం కొనసాగించాడు టాల్స్టాయ్. జలుబు జ్వరం పట్టుకుంది. ఈ వృద్ధ ప్రయాణికుడెవరో అందరికీ తెలిసిపోయింది. అస్టావోపో స్టేషన్లో రైలాపారు. మరికొద్ది గంటల్లో టాల్స్టాయ్ గురించిన వార్త ప్రపంచవ్యాప్తంగా ప్రసారమైంది. మరికొద్ది గంటల్లో టాల్స్టాయ్ గురించిన వార్త ప్రపంచవ్యాప్తంగా ప్రసారమైంది. వందలాది మంది జర్నలిస్టులు, ఫోటోగ్రాఫర్లతో ఆ కుగ్రామం నిండిపోయింది. చాలామంది రైలు కంపార్ట్మెంట్లనే తమ కార్యాలయాలుగా మార్చుకొని వార్తలు పంపారు. అవి చివరి క్షణాలు. ప్రభుత్వాధినేతలు, ప్రైమ్ మినిస్టర్లు టాల్స్టాయ్ గురించి వాకబు చేశారు. నవంబరు ఏడు, కొత్త క్యాలెండర్ ప్రకారం ఇరవై, ఆదివారం ఉదయం ఆరింటికి మరో ప్రస్థానం మీద బయలుదేరాడు టాల్స్టాయ్. రచయితలందరూ నోబెల్ ప్రైజ్ అందుకోవడమే ఒక శిఖరారోహణ అనుకుంటారు. నోబెల్ ప్రైజ్ అందుకోలేనంత మహోన్నతుడు టాల్స్టాయ్. ఇవి సంక్షిప్తంగా టాల్స్టాయ్ జీవన రేఖలు. ఈ వీడియో సమాప్తం. మిత్రులారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మిత్రులకి షేర్ చేయండి. ఈ వీడియోలపై మీ కామెంట్స్ని తప్పక తెలియజేస్తారని ఆశిస్తున్నాను. సబ్స్క్రైబ్ చేసుకోగలరని మనవి. మీ మిత్రుడు doctor G V Krishnaiah. Thank you.